హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. నేను ఈరోజు మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇడ్లీలు అండ్ pallichatney ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ఇడ్లీల idli పిండికి మనకు ముందుగా మినపప్పు అయితే నానబోసుకోవాలండి. మినపప్పు మార్నింగ్ నానబోసుకొని ఈవినింగ్ రుబ్బి పెట్టుకుంటే సరిపోతుంది. సో దానికనేసి నేను ఒక గ్లాస్ అయితే మినపప్పు తీసుకొని టూ టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేయడం జరిగింది. సో మనం అలా వాష్ చేసుకొని కాస్త మెం మెంతులు వేసుకుంటే బాగుంటుందండి. మనకు idli అనేది స్మూత్గా మెత్తగా రావడం జరుగుతుంది. సో మనం అలా కాస్త మెంతులు వేసుకుని అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ నేనైతే idli పిండి కూడా వాష్ చేశానండి. idli పిండి కూడా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. చూడండి, మినపప్పు అయితే నానిపోయింది కదా. నా నేనైతే నెక్స్ట్ మిక్సింగ్ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. అలా మిక్సింగ్ జార్లోకి తీసుకొని మనము బాగా మెత్తగా రుబ్బి పెట్టుకోవాలి. సో అలా రుబ్బి పెట్టుకున్నట్లయితే మనకు idli కూడా స్మూత్గా వస్తుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా అలానైతే మనమైతే మిక్సీ అయితే చేసుకోవాలి. పిండి మినపప్పుని చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. సో నేను మిక్స్ పెట్టినటువంటి మినపప్పును మొత్తం గిన్నెలోకి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ నేనైతే idli పిండిని కూడా వాటర్ లేకుండా తీసేసి అదే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నానండి. అలా తీసేసుకొని మనకేమన్నా వాటర్ పడుతున్నాయా లేదా చూసుకొని వాటర్ అయితే కలుపుకోవాలి. బాగా అలా కలుపుకొని మనకు idli కన్సిస్టెన్సీ అనేది ఒకసారి ఎలా ఉందో చూసుకొని సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోతుంది. సో అలా మనం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలి. idli అనేది తినేటప్పుడు బాగుంటుంది, మరీ సప్ప కాకుండా. సో అట్లా అనేసి మనమైతే సాల్ట్ కూడా వేసుకొని అలా కలిపి అయితే పెట్టుకోవాలండి. సో మనం టోల్గా టోటల్గా మినపప్పు idli రవ్వ కలిపినప్పుడు మన idli రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది వీడియోలో చూపించినట్టుగా. సో అలా తీసుకోవాలండి. అలా తీసుకున్నట్లయితే మనకి idli అనేది సుతి మెత్తగా స్మూత్గా వస్తుంది, తినేటప్పుడు మనకి బాగుంటుంది. సో అలా కలిపి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మనకైతే idli రవ్వ మార్నింగ్ మనం ఈవినింగ్ కలిపి పెట్టుకుంటాం కదా, మార్నింగ్ చూస్తే మనకి idli రవ్వ అనేది ఇలా పులిసిపోతుంది. సో ఇలా పులిసిన idli రవ్వను బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. లేదు ఇంకా కొన్ని వాటర్ పడతాయి అనుకుంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మన idli రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఇలా వస్తుంది. మన పుల్ ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చూస్తే ఇలా వస్తుందండి. సో మనకి కావాల్సిన idli రవ్వ కన్సిస్టెన్సీ చూసుకొని ఒకసారి వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సో అదైతే కలిపేసి సైడ్కి అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ నేను చట్నీ కోసం అయితే పల్లీలు అయితే తీసుకున్నానండి. సో పల్లీలు తీసుకొని కాస్త ఆయిల్ వేసి అయితే ఫ్రై చేశాను పల్లీలని. అలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చట్నీ అనేది బాగుంటుంది. సో అట్లా అనేసి నేను కాస్త ఆయిల్ వేసి అయితే ఫ్రై అయితే చేయడం జరిగింది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా కాస్త ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే మనకు పల్లీ టేస్ట్ pallichatney అనేది టేస్టీగా వస్తుంది. సో నేను నెక్స్ట్ వీటిని అయితే ఒక మిక్సీగా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవడం జరిగిందండి. చూడండి అలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకొని రెండు లేదా మూడు పచ్చిమిర్చీలు అయితే వేసుకోవాలండి. ఘాటునైతే రెండు, ఘాటు లేనివి అయితే రెండు మూడు పచ్చిమిర్చీలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సో నేను ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవడం జరుగుతుందండి. సో అలా తీసుకున్న తర్వాత వీటిలోకి మనము జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కాస్త జీలకర్ర అయితే వేయడం జరిగింది. జీలకర్ర వేసుకొని చింతపండు కూడా తీసుకోవాలి. కాస్త చింతపండు అండ్ సాల్ట్ కూడా వేసుకొని కాస్త వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి pallichatney అనేది రెడీ అయిపోతుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి మిక్సీ పడితే pallichatney అనేది ఇలా రెడీ అయిపోతుందండి. దానికోసం అనేసి నేను పోపు చేయడం జరిగింది. పోపు చేసుకోవాలి కదా. సో నేను మరొక కడాయి అయితే తీసుకుని ఆయిల్ పోసి పోపు గింజలు అయితే వేడి వేయడం జరిగింది. సో అలా పోపు గింజలు వే మాగిన తర్వాత నెక్స్ట్ మనము వాటిలోకి కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కాస్త అలా పసుపు వేసుకొని మనం మిక్సీ చేసినటువంటి pallichatney ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా కలిపినామంటే మనకు కావాల్సినట్టు pallichatney రెడీ అయిపోతుంది. సో రెండు రెండు వెల్లుల్లి కూడా దంచేసినట్లయితే మనకు కావాల్సినటువంటి pallichatney అది టేస్టే వేరే అండి, సూపర్గా వస్తుంది టేస్ట్ అనేది. వెల్లుల్లి అనేది ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే. సో నేను వెల్లుల్లి కూడా రెండు దంచేసి ఆయిల్లో ఫ్రై చేసి వేసేసాను. సో pallichatney మిక్స్ చేసుకున్న పల్లి చట్నీలో మనం ఆయిల్ వేసి కలుపుకున్నామంటే మనకు కావాల్సినటువంటి pallichatney రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ నేనైతే మనం కలిపి పెట్టాం కదా, idli పిండి కలిపి పెట్టాం కదా. సో నేను నెక్స్ట్ idli idli పాత్రలోకి ఒక చెంబు వాటర్ అయితే పోసేసానండి. పోసి మా idli idli ప్లేట్లకైతే నేను ప్లేట్లు అయితే idli ప్లేట్లకైతే నేను తూడ్చేసి బాగా ఆయిల్ అయితే పోసేసి పోసుకోవాలి. కాస్త ఆయిల్ అయితే స్ప్రెడ్ చేయాలి. idli అనేది తీసేటప్పుడు కూడా స్మూత్గా వస్తుంది. కాస్త ఆయిల్ వేసి ఆయిల్ వేసి idli పిండి అనేది వాటి ట్రేలల్లో వేసుకోవాలి. సో నేను ఫస్ట్ అయితే ట్రేలు అయితే తుడిచిపెట్టానండి. తుడిచిపెట్టి ఒకసారి అయితే పిండి అయితే కలుపుకోవడం జరుగుతుంది. సో కలిపిన తర్వాత నెక్స్ట్ మనమైతే ఆ ట్రేలల్లో idli ట్రేలల్లో మనం నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకో స్ప్రెడ్ అయితే చేసుకోవాలి. సో నేనైతే ట్రేలలో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసుకొని అలా కాస్త స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకు ఆయిల్ తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది, రావడం కూడా ఈజీగా వస్తుంది. సో అనేసి నేనైతే ఆయిల్ అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే మనం కలిపి పెట్టాం కదా, సో ఆ idli పిండిని అయితే మనం వేసే వేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ట్రేలలో అయితే idli పిండి అయితే ఫిల్ చేస్తున్నా, అలా వేసి వేసు వేసేస్తున్నాను. సో అలా అలా వేసేసుకొని idli పాత్రలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉండనివ్వాలండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఇడ్లీలు అయితే ఫిల్ చేస్తున్నాను. idli పాత్రలలో వేసిన తర్వాత ఈ ట్రే అలా వేసుకోవాలి. చూడండి మన idli కన్సిస్టెన్సీ అనేది అలా రావాలండి. అట్లా వస్తేనే మనకి idli అనేది స్మూత్గా వస్తుంది. సో అలా వేసుకొని ప్లేట్లన్నిట్లలో కూడా idli వేసుకొని ఆ ట్రైన్ తీసుకెళ్ళి idli పాత్రలో పెట్టేసి మూత పెట్టేసుకుంటే two five minute five minutes వరకు కూడా మనం వెయిట్ చేయాలి idli రెడీ కావడానికి. నెక్స్ట్ నేనైతే idli ట్రేన్ అయితే తీసుకెళ్ళి idli పాత్రలో పెట్టేస్తున్నాను. అలా idli పాత్రలో పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మనము చూడండి వీడియో idli పాత్ర అయితే idli idli పాత్రలో అయితే మనమైతే కాస్త వాటర్ అయితే పోసేసుకోవాలి. అవసరం ఉంటే వాటర్లో కాస్త చింతపండు వేసినా కూడా బాగుంటుందండి ఇడ్లీకి అనేది. సో నేనైతే idli పాత్రలో వాటర్ వాటర్ పోసేసి ట్రే అయితే అలా పెట్టడం జరిగింది. సో నెక్స్ట్ నేనైతే మూత పెట్టేస్తాను. అలా మూత పెట్టుకుని ఒక ఫైవ్ are six minutes అయితే వెయిట్ చేయాలండి మనము. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకు తొందరగా idli అవుతుంది. సో అలా పెట్టుకొని ఫైవ్ are six minutes అయితే వెయిట్ చేయాలి. వెయిట్ చేసినట్టయితే చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు కావాల్సినటువంటి idli అయితే మెత్తగా అలా వస్తుందండి. చూడండి నేను చూపిస్తున్నాను వీడియోలో. మన అలా కలుపుకున్నట్లయితే మనకు తినేటప్పుడు idli అనేది సుత్తి మెత్తగా ఇలా వస్తుందండి. సో ఈ విధంగా idli పిండి అయితే కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరన్నా కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి పిండి idli పిండి ఈ విధంగా కలుపుకున్నట్లయితే ఇడ్లీలు అయితే ఇంత మెత్తగా అయితే రావడం జరుగుతుందండి. సో మనం idli పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఇదండి ఈరోజు రెసిపీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you all of you.